వేటు తప్పదు, ఓటమి భయం. మేమంతా కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం. మేము పార్టీ ఫిరాయించలేదు. మేము జస్ట్ అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రి కలిశాం. స్పీకర్ నోటీసుకు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిన ఎనిమిది ఎం మంది ఎమ్మెల్యేల సమాధానం. అనర్హత వేటు తప్పించుకునేందుకు ఆశాకోశాలు. ఎమ్మెల్యేల సమాధానాలపై అభ్యంతరాలు ఉంటే మూడు రోజులు చెప్పాలన్న సభాపతి కార్యాలయం. సుప్రీంకోర్టుకు ఫస్ట్ తొలుత బీఆర్ఎస్ పార్టీ తమ పార్టీ గుర్తుపైన గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన మొత్తం తొలుత స్పీకర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. అతను స్పందించకపోవడంతో హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. తర్వాత సర్వోత సర్వోన్నత న్యాయస్థానం సభాపతి ఎట్టి పరిస్థితుల లోపల తొంభై రోజుల లోపల నిర్ణయం తీసుకోవాలని ఆ నోటీస్ ఇవ్వడంతో, సభాపతి వీళ్లకు నోటీసులు ఇవ్వడంతో ఆ నోటీసులు తీసుకున్నటువంటి ఈ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా తమకు వేటు తప్పదు, ఒకవేళ వేటు తప్పు వే వేటు పడితే మళ్ళీ ఉప ఎన్నికలకు పోతే ఓటమి ఖాయమని గ్రహించి తమ రాజకీయ భవిష్యత్తు కళ్ళ ముందు కనిపిస్తుండడంతో అనర్హత వేటుని తప్పించుకునేందుకు ఇక వాళ్ళు చేయని ప్రయత్నం అంటూ లేదు. కాంగ్రెస్లో ఉన్నాము, మేము మేము కాంగ్రెస్లో చేరలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము, అభివృద్ధి పనుల నిమిత్తమే రేవంత్ రెడ్డి గారిని కలిశాము అంటూ బుకాయిస్తున్నారు, నిస్సిగ్గుగా బుకాయిస్తున్నారు. ఇది ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి. ఏదేమైనా కూడా సుప్రీంకోర్టు హెచ్చరించిన నేపథ్యం లోపల సభాపతి ఏ నిర్ణయం తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు చా యావత్ తెలంగాణ ఎదురు చూస్తూ ఉంది. సో మొత్తానికైతే దానం నాగేందర్కు ఖచ్చితంగా వేటు తప్పదు. ఎందుకంటే ఇతను B R S party ticket B R S party ఎమ్మెల్యేగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేయడం, ఇక అది ఒక పార్టీ ఎమ్మెల్యేగా ఉంటే ఇంకో పార్టీ ఎంపీగా పోటీ చేయడం అనేది అక్కడ వెల్ డాక్యుమెంటెడ్గా ఉంది. కాబట్టి ఖచ్చితంగా సభాపతి ఇతన్ని బ ఇతన్ని ఎమ్మెల్యేగా అనర్హుడిగా ప్రకటించడం ఖాయం. అక్కడ ఖైరతాబాద్లో అయితే ఉప ఎన్నిక వస్తుంది. ఇక మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యే విషయంలో స్పీకర్ ఎలా నిర్ణయం తీసుకుంటాడు? స్పీకర్ ఒక మంచి నిర్ణయం తీసుకొని చరిత్రలో నిల్ నిలిచిపోతాడా లేకపోతే చరిత్రహీనుడిగా మిగిలిపోతాడనేది తెలంగాణ యావత్ తెలంగాణ ఎదురు చూస్తూ ఉంది. ఇది ఇప్పుడు ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మొత్తానికైతే వాళ్ళ మీద వేటు పడ్డా పడకున్నా వీళ్ళ యొక్క భవిష్యత్తు మాత్రం అంధకారంగా మారింది. ప్రధానంగా పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, కాలె యాదయ్య ఇలాంటి ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదంటూ బుకాయిస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్ల వీళ్ళు మళ్ళా ఉప ఎన్నికల పోతే ఖచ్చితంగా ఓటమి ఖాయం.